Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి 2వ తారీఖు 12వ నెల 2025 మంగళవారం. ఈ తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అని టమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 200 నుంచి 300 వరకు 50 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 400 రూపాయల నుంచి 600 వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ తిరుపతి మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 600 రూపాయలు ఫ్రెండ్స్. పుల్ల వర్షం కారణంగా స్టాక్ అయితే తక్కువ రావడం వల్ల రేట్లు అయితే ఇంకా పెరగచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బట్టి క్లిక్ చేస్తారంటే మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే అందుతుంది.